Welcome to Energetic Little Stars one four three channel, education related fifth class explanation by Chitti Tandri. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Welcome to Energetic Little Stars one four three channel. So ఇవాళ సంయుక్తాక్షరం అంటే ఏంటి, సంయుక్తాక్షరం ఎగ్జాంపుల్ ఏంటి, సంయుక్తాక్షరంతో వచ్చే పదాలేంటి అనేది చింటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. Let's explain by Chitti Tandri. First time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఓకే,
కామెంట్ చేయండి. Okay, so today will be learning సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరం గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది సంయుక్తాక్షరం అంటే ఏమిటి? సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకి ఒక హల్లు ఒక హల్లుకు వేరే వేరే హల్లు వేరే హల్లు వేరే హల్లు యొక్క యొక్క వేరే హల్లు ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తు ఒత్తు ఒత్తుగా ఒత్తుగా చేరితే చేరితే చేరితే
ఆ అక్షరాన్ని
తెలుసు ఆ అక్షరాన్ని ఆ అక్షరాన్ని సంయుక్తాక్షరం అంటారు. సంయుక్త సంయుక్త అక్షరం అంటారు.
Welcome to Energetic Little Stars one four three channel. So ఇవాళ సంయుక్తాక్షరం గురించి చింటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఓకేనా? ఓకే, ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే,
సో ముందు మనం సంయుక్తాక్షరం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఓకే, సో సంయుక్తాక్షరం అంటే ఏంటి? సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తు ఒత్తుగా వచ్చి చేరితే ఆ అక్షరాన్ని సంయుక్తాక్షరం అంటారు.
అర్థమైందా? ఒక హల్లుకు వేరే హల్లు యొక్క ఒత్తు ఒత్తుగా చేరితే దానిని సారీ ఆ అక్షరాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇప్పుడు ఉదాహరణ ఎగ్జాంపుల్స్ ఏమేమి వస్తాయి? ఖడ్గం, ఖడ్ డాకి గావత్తు, టాకి రావత్తు, తర్వాత సాకి సాకి సారీ
తాకి రావత్తు,
సారీ రావత్తు, తర్వాత
కాకి రావత్తు, చక్రం,
కా కాకి రావత్తు, ఒక నిమిషం, కాకి రావత్తు, టాకి కావత్తు, టాకి కావత్తు, etcetera.
టాకి నావత్తు.
Mom, etcetera. Now I will write words.
Okay.
Okay.
ఖడ్గం.
ఇప్పుడు మనం సంయుక్తాక్షరం అంటే ఏంటి మరియు సంయుక్తాక్షరానికి కొన్ని ఉదాహరణలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం సంయుక్తాక్షర పదాలైతే తెలుసుకుందాం. మొదటి ప పదం వచ్చేసి ఖడ్గం. ఖడ్గం ఖడ్గం
పత్రం.
ఖడ్గం. తర్వాత ఛత్రం, ఛత్రము ఛత్రము
ఛత్రము.
ఛత్రము, చక్రం, చక్రం చక్రం, జట్కా బండి, జట్ కా జట్కా బండి. Mom, is this enough? Or I should write Markatam also?
Enough. Read once again.
Okay, et cetera.
Read once again.
Okay, ఇప్పుడు మనం సంయుక్తాక్షరం గురించి పూర్తిగా తెలుసుకుందాం. మొదటిది ఏమన్ ఏంటంటే సంయుక్తాక్షరం అంటే ఏమిటి, రెండు సంయుక్తాక్షరానికి ఉదాహరణ, మూడు సంయుక్తాక్షరంతో వచ్చే పదాలు అంటే సంయుక్తాక్షర పదాలు. ఇప్పుడు మళ్ళీ రీడ్ చేద్దాం ఒకసారి. సంయుక్తాక్షరం అంటే ఏమిటి? ఒక హల్లుకు వేరే హల్లు యొక్క ఒత్తు ఒత్తుగా చేరితే ఆ అక్షరాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఇదైతే డెఫినేషన్ ఆఫ్ సంయుక్తాక్షరం. ఇప్పుడు.